హలో అండి, welcome back to Sukanya vlog అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి క్యాటరింగ్ స్టైల్ బగారా రైస్ అండి. 1.5 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నామండి. ముందుగా స్టవ్ వెలిగించేసి మనం ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో 1.5 కేజీకి సరిపడా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో తను ఎలా దమ్ చేస్తారో తెలుస్తుంది. మీకు రైస్ అనేది పుల్లలు పుల్లలుగా ఎలా చేసుకోవాలనేది తెలుస్తుందండి. అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూడండి. మనం 1.5 కేజీ రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక్క బౌల్ అయిందండి. దాంట్లో 1.5 బౌల్ వాటర్ అయితే వేసుకున్నాం మేము. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్, రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఈ వాటర్ చక్కగా మసలాలండి. అలా మరుగుతూ ఉన్నప్పుడే మనకి ఇందాక మనం వేసుకున్న మసాలాలో ఉన్న రసం అంతా ఫ్లేవర్ అనేది మనకి వాటర్లోకి వస్తుంది. ఇప్పుడు రైస్ మనం ఇందాకే 1 అవర్ ముందే కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. రైస్ అంతా వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. టేస్టీ టేస్టీ బగారా రైస్ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉందండి. పుల్లలు పుల్లలుగా ఉంది రైస్ కూడా. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి, దమ్ ఎలా చేస్తున్నారో తెలుస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా అంతా ఉడికిపోతుంది రైస్ అనేది. అలా పెద్ద మంట పైన ఉడికించుకోవాలండి. 75% కుక్ అయ్యే వరకు పెద్ద మంటే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం తగ్గించేసుకొని పైనుంచి మనం కొత్తిమీర, పుదీనా జల్లేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీనిపైనుంచి మనం ఆయిల్లో పోపు చేసేటప్పుడు కొంచెం వేసామండి. ఎక్కువ శాతం అయితే ఇప్పుడు పైనుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక నుంచి చెప్పాను కదండి, ఇదే అండి స్పెషల్ చిట్కా. పేపర్ వేసి మనం దమ్ చేస్తున్నాము రైస్ని. రైస్ అయితే చాలా చక్కగా పుల్లలు పుల్లలుగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.